Chithrasaala.
ఇది మన చలన చిత్రాల పాఠశాల.
పిల్లలు, అమ్మ మాట ఎప్పుడూ వినాలి. వినకపోతే ఏమవుతుందో మేమే మేకపిల్ల పాఠాన్ని ఇప్పుడు చలనచిత్ర రూపంలో చూడండి.
అనగనగా ఒక ఊరు. ఆ ఊళ్ళో ఒక మేక. ఆ మేకకు 4 పిల్లలు. నాలుగవ దాని పేరు మేమే. దానికి తొందరెక్కువ, మాట వినదు. ఒకరోజు మేమేకి ఢిల్లీ రాజుని చూడాలని బుద్ధి పుట్టింది. లేడికి లేచిందే పరుగు కదా, అమ్మకు చెప్పింది.
అమ్మా అమ్మా, రాజుని చూడ్డానికి ఢిల్లీ వెళ్తున్నా.
నువ్వు చిన్నదానివి, అంత దూరం వెళ్ళలేవు అంది అమ్మ మేక. కానీ మేమే వింటేనా బయలుదేరింది.
ఢిల్లీ వెళదాం, రాజుని చూద్దాం
అని పాడుకుంటూ పరిగెత్తసాగింది. మధ్యలో ఒక ఏరు వచ్చింది. దానికి అడ్డంగా ఒక కొమ్మ పడి ఉంది.
మేకపిల్ల మేకపిల్ల, ఎక్కడికి వెళ్తున్నావు?
ఢిల్లీకి వెళుతున్నా, రాజుని చూస్తా.
సరే వెళ్ళు, కానీ ముందు ఈ కొమ్మ నాకు బరువుగా ఉంది, ఆకులన్నీ తినేసేవా?
అమ్మో, నాకు తీరిక లేదు, ఢిల్లీకి పోవాలి, రాజుని చూడాలి
అని పరిగెత్తింది మేమే. దారిలో ఒక మంట కనిపించింది మేమేకి. అది ఆరిపోతూ ఉంది.
ఓ మేకపిల్ల, ఎక్కడికి వెళ్తున్నావు?
ఢిల్లీ వెళ్తున్నా.
నేను ఆరిపోతున్నాను, కొంచెం నాలుగు పుల్లలు ఎగదోయమ్మా.
అని అడిగింది మంట.
అమ్మో, ఢిల్లీకి వెళ్ళాలి, రాజుని చూడాలి, నాకు తీరిక లేదు పో
అని కసురుకున్నది మేమే. మేమే మళ్ళీ పరిగెత్తింది. ఒక చెట్టు ఎదురైంది. దాని చుట్టూ ఒక ముళ్ళ కంచె. చెట్టు మీదుగా వచ్చే గాలికి కంచె అడ్డం. గాలి అడిగింది మేమేని,
మేకపిల్ల మేకపిల్ల, ఎక్కడికి అలా పరిగెడుతున్నావు?
అందరూ అడిగేవాళ్ళేనమ్మా, నాకేమీ పని లేదా? మీకు జవాబులు చెప్పడమేనా నా పని?
సరేలే, కొంచెం ఈ కంచె జరపవు, నాకు ముళ్ళు గుచ్చుకుంటున్నాయి.
నేను ఢిల్లీ వెళ్తున్నా, రాజుని చూడాలి, తీరికే లేదు, పో పో.
అలా అలా మేమే ఢిల్లీలో అడుగుపెట్టింది. అంతా జనం. రాజెవరు, ఎక్కడుంటారు, ఎలా తెలుసుకోవాలి, ఎటు వెళ్ళాలి, అంతా గందరగోళం. ఇంతలో దానికి ఒక మనిషి ఎదురయ్యాడు. మేమే అతన్ని అడిగింది,
ఢిల్లీ రాజుని చూడాలి నేను, నాకు తోవ చూపించు.
ఓహో అలాగా, నేను రాజు దగ్గరే ఉంటా, నాతో రా చూపిస్తా
అని ఆ మనిషి మేమేని చంకనెత్తుకున్నాడు. అతను రాజుగారి వంటవాడు
ఈరోజు భలే కూర దొరికిందిలే
అని సంతోషపడ్డాడు. మేమేని వంటగదిలోకి తీసుకువెళ్ళాడు. దాన్ని ఒక పెద్ద నీళ్ల కాగులో పెట్టాడు. మూత పెడుతూ దానికి చెప్పాడు,
ఇక్కడే ఉండు, లేకపోతే ఎవరైనా ఎత్తుకుపోగలరు.
మేమేకి భయంగానే ఉంది. వంట మనిషి వాలకం దానికి నచ్చలేదు.
భలే భలే మేకపిల్లండి, ఈవేళ ఇదే కూరండి.
మేమే అంతా విన్నది. కానీ ఏం చేయగలదు? ఇంతలో మరొకడు వచ్చాడు. ఆ నీళ్ల కాగును అన్నం వండే కాగనుకున్నాడు. దాన్ని పొయ్యి మీదకెక్కించాడు. మంట రాజేశాడు. నీళ్లు కొంచెం వేడెక్కాయి. మేమే భయంతో నీళ్లను అడిగింది.
నీళ్ళు నీళ్ళు, మీరు కాగొద్దు, వేడికి నేను చచ్చిపోతాను.
కొంచెం ఆకులు తినేసి అడ్డం తొలగించమన్నాను కదా. నా మాట విన్నావా? నాకు సాయం చేశావా? నేనిప్పుడు నీకెందుకు సాయం చెయ్యాలి?
మేమేకి తన తప్పు తెలిసింది. కానీ ఏం లాభం? నీళ్లకు మేమేపై జాలి వేసింది.
నేను వేడెక్కకుండా ఉండాలంటే నిప్పు మండకూడదు. నువ్వు నిప్పునడుగు.
అమ్మో, ఢిల్లీకి వెళ్ళాలి, రాజును చూడాలి, నాకు తీరిక లేదు పో.
మేమేకి నిప్పుతో తన ప్రవర్తన గుర్తుకొచ్చింది. ఏడుపు వచ్చింది.
నిప్పు నిప్పు, నువ్వు మండవద్దు, నేను చచ్చిపోతాను.
నిప్పు అంది కదా.
నాలుగు పుల్లలు ఎగదోయమంటే విన్నావా? నీ మాట నేనెందుకు వినాలి? నీకెందుకు సాయం చేయాలి?
అయినా నిప్పుకు మేమేపై జాలి వేసింది.
నేను మండకూడదంటే గాలి వీచకూడదు. నువ్వు గాలిని అడుగు.
అంది. మేమే ఏడుపు ఆపుకోలేకపోయింది. ఏడుస్తూనే గాలితో అంది,
గాలి గాలి, నువ్వు గట్టిగా వేచకు, మంట పెద్దదైతే నేను చచ్చిపోతాను.
గాలికి జాలి వేసింది.
చూసావా మరి, నీవు ఎవరికి సాయం చేయలేదు, మరి నీకెవరు సాయం చేస్తారు? నేను మంటను పక్కకు తోసేస్తాలే. వంట మనిషి నీళ్లు వేడి చూడటానికి మూత తీస్తాడు. గబుక్కున దూకేసి పారిపో.
గాలి చెప్పినట్లే వంట మనిషి వచ్చాడు. మూత తీశాడో లేదో మేమే ఒక్క దూకు దూకి అదృశ్యమైపోయింది.
ఢిల్లీ వద్దు, రాజు వద్దు, అమ్మ మాటే వింటా, ఉండదు నాకే తంట
అని పాడుకుంటూ ఎలాగో ఇల్లు చేరింది. అమ్మకు జరిగిందంతా చెప్పింది.
అందరికీ సాయం చేస్తానమ్మా, అమ్మ మాటే వింటా.
అమ్మ ఎంతో సంతోషించింది.